నవమానువాకం, మంత్రం 49. నమః ఇరిణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కింశిలాయ చ క్షయణాయ చ నమః కపర్దినే చ పులస్తయే చ. పదచ్ఛేదం. నమః అంటే నమస్కారం, ఇరిణ్యాయ అంటే ఎండిపోయిన భూమికి, చ అంటే మరియు, ప్రపథ్యాయ అంటే ప్రధాన రహదారి, పొడవైన మార్గానికి, కింశిలాయ అంటే రాళ్ల సమూహములు, కొండరాళ్లకు, క్షయణాయ అంటే విశ్రాంతి స్థలానికి, శిబిర స్థలానికి, కపర్దినే అంటే జటాజూటధారి శివునికి, పులస్తయే అంటే గుహావాసి, లోనికి దాగినవాడికి.
పదార్థ వివరణ. ఇరిణ్యాయ ఎడారులాంటి ఎండిన భూములపై ప్రభువు ఉనికిని సూచిస్తుంది. ప్రపధ్యాయ యాత్రికులు నడిచే పొడవైన ప్రధాన మార్గాలు. కింశిలాయ రాళ్లగుట్టలు, పర్వతాల కఠిన ప్రదేశాలు. క్షేణాయ శరణాలయములు, విశ్రాంతి స్థలాలు. కపర్దినే జటాజూటాన్ని ధరించిన రుద్రుడు. పులస్తయే గుహలు, అంతర్గత స్థలాలలో నివసించే పరమేశ్వరుడు.
భావార్థం. ఈ మంత్రం ద్వారా శివుడు ఎక్కడలేని స్థలం లేదని బోధిస్తుంది. ఎడారి ఎండిన భూములలోనూ, రహదారులపై నడుస్తున్న ప్రయాణికుల మధ్యనూ, పర్వతాల రాళ్లపైగాని, విశ్రాంతి క్షేత్రాలలోగాని, గుహావాసంలోగాని ఆయనే ప్రత్యక్షమవుతాడు. శివుడు అఖిల విశ్వాన్ని ఆవహించిన పరబ్రహ్మమూర్తి అని ఇది స్పష్టం చేస్తుంది. రహస్యార్థం, తాత్విక దృక్పథం. ఇరిణ్యము మనసు ఎండినప్పుడు, భక్తి లేకపోయినప్పటికీ శివుడు దానిలో ప్రవేశించి జీవం పోస్తాడు. ప్రపథ్యం జీవనమార్గం, ప్రతి ఒక్కరి ప్రయాణం, దానిలో శివుని కృపా దిక్సూచిగా ఉంటుంది. కింశిల కఠిన సమస్యలు, శిలల్లాంటి అవరోధాలు. క్షయణం శాంతిస్థలం, శరణాగతి. కపర్ది జటాధారిగా ప్రవహించే గంగతో సహా శివుని అఖండ తపస్సు. పులస్త మనలోని గుప్త చైతన్యం, అంతర్గత గుహలోని పరమేశ్వర స్వరూపం. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. మంత్రం మొత్తం 6 ద్వంద్వనామాలు కలిగి ఉంది. ప్రతి జంట ఒక స్థలం లేదా ఒక రూపం సూచిస్తుంది. క్రమం: 1. ప్రకృతి స్థితులు, ఎడారి, మార్గం. 2. భౌతిక ప్రదేశాలు, రాళ్ళు, విశ్రాంతి స్థలం. 3. దైవరూపాలు, జటాధారి, గుహావాసి.
తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ దృష్టి. ఎడారి, ఇరిణ్యము, భూమి యొక్క వర్షలేమి ప్రాంతాలు. రహదారి, ప్రపథ్యం, మానవ నిర్మిత శాస్త్రం, సివిల్ ఇంజనీరింగ్. రాళ్లు, కింశిలా, భూగర్భశాస్త్రం, జియాలజీ. విశ్రాంతి, క్షయణం, బయలాజికల్ అవసరాలు, రెస్ట్, స్లీప్ ఫిజియాలజీ. జటాధారి, శక్తి సంచయానికి సంకేతం, energy stored like coiled hair. Pulastya, మనలోని గుప్త చైతన్యం, అంతర్గత గుహలోని పరమేశ్వర స్వరూపం. ద్వంద్వనామాలు బైనరీ సూత్రాన్ని సూచిస్తున్నాయి: 0 to 1, day night, desert, road, stone, shelter. ఇది కాంప్లిమెంటారిటీ ప్రిన్సిపుల్ను సూచిస్తుంది. ఈ మంత్రం శివుడు సర్వవ్యాప్తుడు అనే విశ్వరూప దృష్టిని బోధిస్తుంది. భగవద్గీత 11వ అధ్యాయం పోలిక. ఎత్రయత్ర మనోజ్ఞానము గచ్చతి తత్ర శివస్మరణం అనే భావాన్ని ఈ మంత్రం ప్రతిపాదిస్తుంది. ఈ మంత్రం ప్రకారం శివుడు సర్వవ్యాప్తుడు. ఎడారుల నుండి మార్గాలలో, పర్వతాల నుండి గుహల వరకు, కఠిన సమస్యల నుండి విశ్రాంతి వరకు ప్రతిచోటా ఆయనే ఉన్నాడు. జీవితం యొక్క ప్రతి దశలోనూ, ప్రతి ప్రదేశంలోనూ శివుణ్ణి దర్శించమని ఇదే బోధిస్తుంది.
నవమానువాకం, మంత్రం 50 నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమో హ్రదయ్యాయ చ నివేష్ప్యాయ చ. పదచ్ఛేదం. నమః వందనం, గోష్ఠ్యాయ చ పశువుల పాకకు, గోశాలలోనికి, గృహ్యాయ చ ఇంటికి, నమః తల్ప్యాయ చ మంచానికి, శయనానికి, గేహ్యాయ చ నివాసగృహానికి, నమః కాట్యాయ చ పొలానికి, పంటభూమికి, గహ్వరేష్ఠాయ చ గుహల్లో నివసించేవానికి, నమః హ్రదయ్యాయ చ సరస్సులోనికి, జలాశయంలోనికి, నివేష్ప్యాయ చ నివాస ప్రదేశంలో ఉండేవానికి. పదార్థ వివరణ. గోష్ఠ్యాయ పశువుల సమూహం ఉన్న స్థలం, గోపాలక క్షేత్రం. గృహ్యాయ గృహములో, కుటుంబ జీవనంలో. తల్ప్యాయ శయనగృహంలో, నిద్రాస్థానంలో. గేహ్యాయ గృహములోనే దైనందిన జీవన స్థానం. కాట్యాయ పొలంలో, వ్యవసాయ భూమిలో. గహ్వరేష్ఠాయ చ గుహల్లో, అరణ్యంలో నివసించేవానికి. హ్రదయ్యాయ హ్రద సరస్సులోనికి. నివేష్ప్యాయ చ మనిషి నివాస ప్రదేశంలో ఉండేవానికి.
భావార్థం: ఈ మంత్రంలో రుద్రుడు అన్ని చోట్లా ఉన్నాడని వర్ణించారు. ఆయన గోశాలలో, ఇళ్లల్లో, మంచంపై, గృహంలో, పొలాల్లో, గుహల్లో, సరస్సుల్లో ఉన్నాడని చెప్తున్నారు. అంటే మనిషి జీవనంలోని ప్రతి భాగంలోనూ రుద్రుని సాన్నిధ్యం ఉందని స్పష్టమవుతోంది. రహస్యార్థం: గోష్ఠి మనస్సులోని ఆలోచనల గుంపు. రుద్రుడు వాటిని క్రమబద్ధం చేస్తాడు. గృహం శరీరమే ఒక గృహం. దానిలో ఆత్మరూపంలో రుద్రుడు నివసిస్తాడు. తల్పం నిద్ర, జీవాత్మ పరమాత్మలో లీనమయ్యే స్థితి. కాట్యం కర్మభూమి, మన కర్మఫలాలను రుద్రుడే నియంత్రిస్తాడు. గహ్వరము హృదయ గుహ, ఆ గుహలో పరమేశ్వరుడు సాక్షిగా ఉన్నాడు. హ్రదం చిత్త సరోవరము, దానిని శుభ్రపరిచేది రుద్రుడు. నివేశం ఆత్మలో పరమాత్మ స్థానం. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. మంత్రంలో 8 విభిన్న స్థలాలు లేదా స్థితులను సూచించారు. ఇది అన్ని చోట్లా రుద్రుడు ఉన్నాడు అనే సూత్రాన్ని ప్రతిపాదిస్తుంది. సాంప్రదాయ నిర్మాణం: నమః ప్లస్ స్థానం లేదా వాసస్థానం ప్లస్ చ. తాత్విక విశ్లేషణ, వేదాంత దృష్టి. ఈ శ్లోకం ద్వారా ఈశావాస్యమిదం సర్వం అనే సత్యాన్ని ప్రతిపాదించారు. గోపాలన, గృహజీవనం, వ్యవసాయం, అరణ్యం, నీటి ప్రదేశం, ఏ స్థితిలోనైనా శివుడే సర్వాంతర్యామి. యోగదృష్టి: మన హృదయ గుహలో రుద్రుడు కూర్చున్నాడని ధ్యానించమని సూచన. తంత్రదృష్టి: జీవనంలోని ప్రతి స్థానం ఒక మాండలిక రూపం. ప్రతి దానిలో శక్తి శివుల సమైకం. శాస్త్రీయ విశ్లేషణ: గోష్ఠి పశుపోషణ అంటే జీవనాధారం. గృహం మానవ సమాజం యొక్క అభివృద్ధి కేంద్రం. కాట్యం వ్యవసాయం అంటే ఆహారోత్పత్తి. హ్రదం నీటి వనరులు అంటే జీవానికి మూలం. తల్పం విశ్రాంతి, నిద్ర అంటే మానవ మేధస్సు పునరుద్ధరణ. గహ్వరము అవచేతన స్థితి, లోతైన మనస్సు. సమగ్ర తాత్పర్యం: ఈ మంత్రం రుద్రుని సర్వవ్యాపకత్వాన్ని తెలియజేస్తుంది. 1. మనిషి జీవనంలోని ప్రతి భాగం అంటే పశుపోషణ, గృహజీవనం, నిద్ర, పొలం, గుహ, సరస్సు రుద్రుని ఉనికితో పవిత్రమవుతుంది. 2. ఇది భక్తిలో ఏకాగ్రత కలిగించడానికి, జీవనంలోని ప్రతి స్థానాన్ని దేవాలయంలా భావించడానికి ఉపదేశం. నవమానువాకం 50వ మంత్రం మనకు చెప్తోంది. శివుడు గోశాలలోనూ, ఇళ్లల్లోనూ, మంచంలోనూ, పొలంలోనూ, గుహలోనూ, సరస్సులోనూ ఉన్నాడు. అంటే ఆయన లేని స్థలం లేదు.
నవమానువాకం, మంత్రం 51. నమః పాంగ్ సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చో లప్యాయ చ నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ. పదచ్ఛేదం. నమః అంటే నమస్కారము, వందనము. పాంగ్ సవ్యాయ చ అంటే పండిన పొలాలవాడైన రుద్రునికి, రజస్యాయ అంటే ధూళి, రజసు, చలనం కలిగించే శక్తికి, శుష్క్యాయ అంటే ఎండిన నిర్జీవమైన భూభాగమునందుండే శక్తికి, హరిత్యాయ అంటే పచ్చదనముతో నిండి ఉన్న క్షేత్రరూపుడైన రుద్రునికి, లోప్యాయ చ అంటే పంటలు నష్టమయ్యే లోపాలవాడైన రుద్రునికి, వలప్యాయ చ అంటే రక్షకత్వం, పునరుద్ధరణకర్తయైన రుద్రునికి, ఊర్వ్యాయ చ అంటే విస్తారమైన భూమికి అధిపతి అయిన రుద్రునికి, సూర్మ్యాయ చ అంటే జలసంపత్తి, నదులు, వర్షాలు, నీటి ప్రళయరూపం కలిగియున్న రుద్రునికి. పదార్థ వివరణ. పాంగ్ సవ్య భూలోకములోని సస్యశ్యామలత, పండిన పొలాలు, రజస్యం కదలిక, ధూళి, గాలిద్వారా వ్యాప్తించే శక్తికి, శుష్క్యం వర్షాభావం వల్ల ఎండిన పంటలు, హరిత్యం వర్షానుగ్రహంతో పెరిగే పచ్చిక, లోప్యం నష్టం, పంటలు చెడిపోవడం, వలప్యం రక్షకత్వం, నష్టాన్ని పూర్ణం చెయ్యడం, ఊర్వ్యం విస్తారమైన భూమికి విశాలత్వం, సూర్మ్యం జలాధిపత్యం, నీరు, వరదలు. భావార్థం: ఈ మంత్రంలో రుద్రుడు ప్రకృతి యొక్క వ్యవసాయ చక్రాన్ని నియంత్రించేవాడు అని చెప్పబడింది. ఆయనే పంటలు పండించేవాడు, పొలాలను ఎండనిట్టేవాడు, పచ్చదనాన్ని పెంచేవాడు, నష్టాన్ని కలిగించేవాడు, తిరిగి ఆహారం సమృద్ధిగా అందించేవాడు. అదేవిధంగా రుద్రుని శక్తి భూమి, ఊర్వి మరియు నీటి సూర్మి రూపంలో వ్యాపిస్తుంది. రహస్యార్థం, తాంత్రిక దృష్టి. పాంగ్ సవ్య హరిత్యం ఇది శక్తి యొక్క సృష్టిశక్తి, పరిపూర్ణత సూచన. శుష్క్యం లోప్యం ఇది లయశక్తి, విలయం, నాశనం. వలప్యం స్థితిశక్తి, రక్షణ, పోషణ. ఊర్వ్యం సూర్మి భూమి జలశక్తుల యోగం, ఇన్ యాంగ్ సమన్వయం అంటే సృష్టి, స్థితి, లయం అనే త్రికాల ప్రక్రియ రుద్రుని ఆధీనంలో ఉందని ఈ మంత్రం చెబుతుంది. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. జంటలుగా రుద్రుని వివిధ స్వరూపాలను స్తుతించడం జరిగింది. 4 జంటలు, 8 రూపాలు. 1. పాంగ్సవ్య రజస్య, 2. శుష్క్య హరిత్య, 3. లోప్య లోప్య, 4. ఊర్వ్య సూర్మ్య. ప్రతి జంట ఒక పోలర్ ఆపోజిట్ని సూచిస్తుంది. ఉత్పత్తి, నాశనం, ఎండ, పచ్చదనం, లోపం, పోషణ, భూమి, జలం. తాత్విక విశ్లేషణ, వేదాంత దృష్టి, జగత్తు ద్వంద్వాల సమాహారం, లాభ, నష్టం, శోషణ, పుష్టి, సృష్టి, లయం ఇవన్నీ రుద్రుని ఐక్యరూపంలో చూడాలని బోధ. యోగదృష్టి, శరీరంలోని ప్రాణశక్తులు కూడా ఇలాగే పనిచేస్తాయి. ఆహారం, జీర్ణం, శోషణ, ఉత్సర్గం అన్నీ రుద్రతత్వం. తంత్రదృష్టి, భూమి, జలము అనే రెండు మూలభూతాలు కలిసినప్పుడు జీవితం ఉత్పన్నమవుతుంది. శాస్త్రీయ విశ్లేషణ, వ్యవసాయ శాస్త్రం, వర్షాభావం, శుష్క్యం, వర్షం, హరిత్యం, పంట నష్టాలు, లోప్యం, పునరుద్ధరణ, ప్రకృతి చక్రం. పర్యావరణ శాస్త్రం, భూమి, ఊర్వి ప్లస్ నీరు, సూర్మి ఈక్వల్ టు జీవనాధారం. గణిత దృష్టి, ఈ మంత్రం ద్వంద్వ సిద్ధాంతం, పొలారిటీ, బైనరీ సిస్టమ్ మీద నిలబడింది. ప్రతి పదం ఒకటి పాజిటివ్, మరొకటి నెగటివ్, అంటే ప్లస్, మైనస్, 0, 1, యాన్, ఎన్. ఋగ్వేదం రుద్రః పశుపతి భువనస్య భేషజః అంటే రుద్రుడు వైద్యుడు, ప్రకృతి శక్తుల అధిపతి. శివపురాణం రుద్రుని 5 క్రియలు: సృష్టి, స్థితి, లయం, తిరోభావం, అనుగ్రహం. ఇక్కడ మొదటి మూడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ మంత్రం రుద్రుణ్ణి ప్రకృతి యొక్క సమగ్ర నియంత్రకుడిగా ప్రతిపాదిస్తుంది. ఆయనే పంటలు పండించేవాడు, ఎండగయించేవాడు, రక్షించేవాడు, నష్టపరిచేవాడు, భూమి, జలరూపంలో వ్యాపించేవాడు. ద్వంద్వాలన్నీ ఆయనలో లీనమై ఒకే తత్వమవుతాయి.
నవమానువాకం, మంత్రం 52. నమః పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ నమోపగురమాణాయ చాభిఘ్నతే చ నమః ఆఖిధతే చ ప్రఖిధతే చ. పదచ్ఛేదం. నమః అంటే నమస్కారం, పర్ణ్యాయ చ అంటే ఆకులతో నిండిన వృక్షములకు, పర్ణశద్యాయ చ అంటే ఆకుల క్రింద విశ్రాంతి తీసుకునే స్థలములకు, నమః అపగురమాణాయ చ అంటే చెట్లను వస్తువులను పడగొట్టువారికి, అభిఘ్నతే చ అంటే భయంకరంగా ఢీకొట్టువారికి, నమః ఆఖిధతే చ అంటే దాచివేసేవారికి, ప్రఖిధతే చ అంటే బయటకి తీసి జూపువారికి. పదార్థ వివరణ. పర్ణ్యాయ అంటే పత్రవృక్ష స్వరూపుడైన రుద్రుడు జీవనాధారం.
పర్ణసద్యాయ అంటే ఆకుల క్రింద విశ్రాంతి ఇచ్చేవాడు, ప్రకృతి ఆధారం. అపగురమాణాయ అంటే చెట్లు పడగొట్టి కొత్త వనం సృష్టించేవాడు. అభిఘ్నతే అంటే శక్తిగా ఢీకొట్టి అవరోధాలు తొలగించేవాడు. ఆఖిధతే అంటే దాచివేసేవాడు, మాయ రూపంలో కప్పివేసేవాడు. ప్రఖిధతే అంటే బయటపెట్టి జ్ఞానం ప్రసాదించేవాడు. భావార్థం: ఈ మంత్రంలో రుద్రుడు ప్రకృతి చక్రాన్ని నడిపించే శక్తిగా దర్శనమిస్తాడు. ఆయన వృక్షరూపంలో నిలిచి జీవాన్ని నిలబెడతాడు. కూల్చి కొత్తది సృష్టించడంలో కూడా ఆయనే. దాచడము, బయటపెట్టడము, అవరోధాలు తొలగించడము అన్నీ ఆయనే చేస్తాడు. సృష్టి, స్థితి, లయ, తిరోభావ, అనుగ్రహ అనే పంచకృత్య శక్తులు ఈ మంత్రంలో వ్యక్తమవుతున్నాయి. రహస్యార్థం: పర్న్యాయ అంటే మన ఇంద్రియాలు, అవి వృక్షపు ఆకుల్లా. పర్ణసద్యాయ అంటే మనసు వాటిపై విశ్రాంతి పొందుతుంది. అపగురమానాయ అంటే అజ్ఞానాన్ని నాశనం చేసే రుద్రశక్తి. అభిజ్ఞతే అంటే పాప సంస్కారాలను ఢీకొట్టి నాశనం చేస్తాడు. ఆఖిధతే అంటే మాయాచ్ఛాదన శక్తి. ప్రఖిధతే అంటే జ్ఞానప్రకాశం. అంటే రుద్రుడు మానవుణ్ణి మాయలో దాచుకుని తర్వాత జ్ఞానంలో బయటపెట్టి విముక్తి ఇచ్చేవాడు. నిర్మాణం అంటే మంత్రం 6 నామరూపాల రుద్రదర్శనం చేస్తుంది. ఇది ద్వంద్వరూప జంటలుగా విభజించబడింది. 1. పర్ణ్య పర్ణసధ్యాయ. 2. అపగురమాణ అభిజ్ఞత. 3. ఆఖిధత ప్రఖిధత. ప్రతీ జంటలో ఒకటి దాచడం లేదా విశ్రాంతి, మరొకటి నాశనం లేదా ప్రకాశనం అనే వ్యత్యాసాన్ని సూచిస్తుంది. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ దృక్పథం. ప్రకృతి శాస్త్రం: వృక్షాలు భూమికి ఆక్సిజన్, ఆహారం ఇస్తాయి. ఆకుల క్రింద చల్లదనం, జీవనానికి ఆశ్రయం. ప్రకృతి చక్రంలో పాత వృక్షాలు పడిపోవడం అంటే అపగురమాణ, కొత్త జీవాలకు స్థలం కల్పిస్తుంది. భూకంపాలు, తుఫాన్లు అంటే అభిజ్ఞత, ప్రకృతి సమతుల్యాన్ని కాపాడతాయి. పుష్పాల గర్భంలో జీవం దాచడం అంటే ఆఖిధత, జనన రహస్యం. బయటకి తీవడం అంటే ప్రఖిధత, సృష్టి విస్ఫోటనం. గణితం: ఇది ద్వంద్వ సిద్ధాంతం అంటే పెయిర్స్ లేదా డ్యువాలిటీ. ప్రతి జంట ఒక ప్లస్ మైనస్ పొలారిటీని సూచిస్తుంది. Creation versus destruction.
Concealment versus revelation. తత్వశాస్త్రం. శైవతత్వంలో పంచకృత్యాలు ఉన్నాయి: సృష్టి, స్థితి, లయ, తిరోభావ, అనుగ్రహం. ఈ మంత్రం ఆ ఐదు కృత్యాల మధ్య తిరోభావం, అనుగ్రహంపై ప్రత్యేక దృష్టి పెడుతుంది. ఈ మంత్రం రుద్రుడి ద్వంద్వ స్వభావం, దాచడం మరియు చూపించడం, కూల్చడం మరియు నిలబెట్టడం అన్నీ ఆయనవే అని తెలియజేస్తుంది. ప్రకృతి యొక్క సమతుల్య క్రమాన్ని శాస్త్రీయంగా, ఆధ్యాత్మికంగా ఒకేసారి వివరిస్తుంది.
నవమానువాకం, మంత్రం 53. నమో వః కిరికేభ్యో దేవనాం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమీవత్కేభ్యః. పదచ్ఛేదం. నమః నమస్కారం, వహ్ మీకు, కిరికేభ్యః కిరికులు ఉత్సాహవంతులు, దేవనాం దేవతల, హృదయేభ్యః హృదయములయందుండువారికి, నమః నమస్కారం, విక్షీణకేభ్యః క్షీణమైన వారికి, విచిన్వత్కేభ్యః అన్వేషణ చేసేవారికి, ఆనిహతేభ్యః ఎప్పుడూ ఓడిపోనివారికి, ఆమీవత్కేభ్యః రోగనివారణ శక్తులు గలవారికి.
పదార్థ వివరణ. కిరికేభ్యః ఉత్సాహంతో శక్తివంతంగా కర్మాచరణ చేసేవారు. దేవానాం హృదయేభ్యః దేవతల ఆత్మరూపముగా ఉన్నవారు. విక్షీణకేభ్యః క్షీణతను పొందినవారు, తపస్సు వలన లేదా శరీర బలహీనత వలన. విచిన్వత్కేభ్యః సత్యాన్వేషణ చేసేవారు, జ్ఞానాన్వేషకులు. ఆనిహతేభ్యః యుద్ధములోగాని జీవన పోరాటములోగాని ఎప్పుడూ ఓడనివారు. ఆమీవత్కేభ్యః రోగాలను దుఃఖాలను తొలగించే శక్తి కలవారు.
భావార్థం. ఈ మంత్రంలో రుద్రుడు వివిధ స్వరూపాలలో ఉన్నట్లు వర్ణించబడుతున్నాడు. ఆయన కిరికేభ్యః అంటే కదులుతూ చురుకుగా తిరుగుతున్న శక్తులలో, దేవానాం హృదయేభ్యః అంటే సత్యాన్ని హృదయంలో అనుభవించే దేవస్వరూపులలో, విక్షీణకేభ్యః అంటే శ్రమించి అలసిపోయిన జీవులలో, విచిన్వత్కేభ్యః అంటే జ్ఞానాన్వేషణలో తలమునకలైన సాధకులలో, ఆనేర్హతేభ్యః అంటే ఎవరిదాడికీ లోను కాకుండా స్వతంత్రంగా ఉన్న మహత్తర శక్తులలో, ఆమీవత్కేభ్యః అంటే వ్యాధి, కష్టాలు, దుఃఖాల రూపంలో అనుభవమిచ్చే శక్తులలోనూ రుద్రుణ్ణి సాక్షాత్కరించాలి అని సూచిస్తోంది. దీని భావం ఏమిటంటే,
రుద్రుడు శుభాశుభాల రెండింటిలోనూ, కదలికలోనూ, నిశ్శబ్దంలోనూ, శక్తి వినియోగంలోనూ, జ్ఞానాన్వేషణలోనూ, కష్టసుఖాలలోనూ సర్వవ్యాపిగా విస్తరించి ఉన్నాడు. మనం ఆయనకు నమస్కరించటం అనగా సృష్టి అంతటిలో ఆయన సర్వవ్యాప్తిని అంగీకరించడం, అన్ని రూపాల్లోనూ ఆ పరమాత్మనే దర్శించడం.
రహస్యార్థం, తాంత్రిక దృష్టి. కిరికాశక్తి కుండలినీ శక్తి ఉత్సాహరూపంలో ఉన్నదని సూచిస్తుంది. హృదయస్థ దేవతలు హృదయచక్రంలో నివసించే ఈశ్వర చైతన్యం. విక్షీణిక మనసు, అహంకారం క్షీణించిన స్థితి, భక్తి ఫలితంగా వచ్చే వినయస్వరూపం. విచిన్వత్క జ్ఞానాన్వేషణలో నిమగ్నమైన సత్సంకల్పం. ఆనిహత అజేయమైన పరమాత్మశక్తి. ఆమీవత్క రోగాలను, మానసిక క్షోభలను నివారించే దివ్యశక్తి. మంత్ర నిర్మాణం. ఇది ద్వంద్వ నమస్కార రూపం. ప్రతిపదానికి చ కలిపి రెండు రెండు రూపాలలో శివుణ్ణి స్తుతి. మొదటి భాగం ఉత్సాహం, దేవహృదయం. రెండవ భాగం బలహీనత, అన్వేషణ. మూడవ భాగం అజేయత్వం, రోగనివారణ. అర్థమేమిటంటే శివుడు సృష్టి, స్థితిలయ శక్తులలో సమానంగా వ్యాపించి ఉన్నాడు. తాత్విక విశ్లేషణ. ఉత్సాహం, కిరిక, శక్తి లేకుండా సృష్టి జరగదు. క్షీణత, విక్షిణిక, లయతత్వం, వినయ స్వరూపం. జ్ఞానాన్వేషణ, విచిన్వత్క, ఉపాసన, తత్వజ్ఞానానికి దారితీసే మార్గం. అజేయత్వం, ఆనిహత, పరమేశ్వరుని శాశ్వత జయస్వరూపం. ఆరోగ్యరక్షణ, ఆమివత్క, శివుని వైద్యరూపం, వైద్యనాథ శివస్వరూపం.
శాస్త్రీయ విశ్లేషణ. కిరిక ఎనర్జీ కన్జర్వేషన్ అంటే ఉత్సాహం, శక్తి సమతుల్యత. విక్షీణక ఎంట్రప్ని అంటే క్షీణత, ప్రకృతిలోని నస్వరత్వం. విచిన్వత్క రీసెర్చ్ అండ్ అనాలిసిస్ అంటే శాస్త్రీయ పద్ధతిలో అన్వేషణ. ఆనిహత ఇన్వేరియంట్ are ఇండెస్ట్రక్టబుల్ ప్రిన్సిపుల్ అంటే భౌతిక శాస్త్రంలోని energy can neither be created nor destroyed సూత్రం. ఆమివత్క హీలింగ్ ఎనర్జీ అంటే వైద్యశాస్త్రం, బయో ఎనర్జీ, శరీరంలోని స్వీయ చికిత్సా శక్తి.
గణితంలో ఈ మంత్రం డ్యువాలిటీస్ అంటే జంటలుగా సృష్టి, లయ, బల, బలహీనత, ఆరోగ్యం, రోగం అన్న భావనను సూచిస్తుంది. మొత్తంగా ఈ మంత్రం శివుని సమగ్ర వైశ్వానర స్వరూపాన్ని స్తుతిస్తుంది. ఆయన ఉత్సాహంలోనూ, క్షీణతలోనూ, జ్ఞానాన్వేషణలోనూ, జయస్వరూపంలోనూ, ఆరోగ్యరక్షణలోనూ విస్తరించి ఉన్నాడు.